Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము సామెతలు 20వ అధ్యాయము 22వ వచనము. కీడుకు ప్రతికీడు చేసెదనని అనుకొనవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. దేవుని నామానికి సమస్త ఘనత మహిమా ప్రభావములు చెల్లునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు ఎవరైనా అన్యాయం చేశారా? మీకు ఎవరైనా కీడు తలపెట్టారా? వాళ్ళ మీద పగ తీర్చుకోవాలి. వాళ్ళు నా ఎడల ఇంత కఠినమైన మనసు చూపించారే, మాకు అన్యాయం చేశారే అన్న ఆలోచనతో ఉన్నారేమో. దేవుని వాక్యం సెలవిస్తుంది, మీకు కీడు చేసిన వాళ్ళకి మీరు మళ్ళీ తిరిగి కీడు చెయ్యాలని అనుకోవద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. అలా అనుకోకండి. మరి యెహోవా కొరకు కనిపెట్టుకొనుము. అవునండి, ఆయనే తీర్పు తీర్చేది, తీర్పు తీర్చేది ఆయనే. యేసయ్య అన్నారు కదండి, నీ శత్రువును ప్రేమించు, నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థన చెయ్యి. మిమ్మల్ని హింసించారేమో ఎవరైనా, మీకు అన్యాయం చేశారేమో, ద్రోహం చేశారేమో. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయండి, వారి కొరకు ప్రార్థన చేయండి. వారికి తెలవక చేశారు. ఎందుకంటే నీవు నమ్ముచున్న దేవుడు పరిశుద్ధుడు. ఆయన పగ తీర్చుకునే దేవుడు కాదు, అన్యాయం చేసే దేవుడు కాదు, కీడు తలపెట్టే దేవుడు కాదు. నువ్వు నమ్ముచున్న దేవుడు ప్రేమ కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు, కరుణ కలిగిన దేవుడు. కాబట్టి క్రీస్తుని కలిగి ఉన్న మనము ఆయన్ని ధరించుకుని ఆయన రూపంలో మారాలి. యేసయ్య క్రియలు కలిగి మనం ఉండాలి. కాబట్టి మన దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనము పరిశుద్ధంగా ఉండాలి. మీకు కీడు తలపెట్టిన వాళ్ళు, మీకు అన్యాయం చేసిన వాళ్ళు, వాళ్ళు దేవుని మార్గాన్ని ఎరిగి ఉండకపోవచ్చు, వాళ్ళకి తెలిసి ఉండకపోవచ్చు దేవుని వాక్యం. చూసారా, యేసుప్రభులు వారు అంటారు, తండ్రి వీరు ఏమి చేయుచున్నారు వీరు ఎరుగరు గనక వీరిని క్షమించండి. ఎందుకంటే వాళ్ళకు దైవికమైన జ్ఞానం లేదు. దైవికమైన జ్ఞానం ఉన్న బిడ్డలు దేవుని జ్ఞానాన్ని కలిగి లోతుగా ఆలోచించగలుగుతారు. అందుకనే దేవుని బిడ్డలారా, మీరు దేవుని బిడ్డలు, దేవుని నమ్మిన ప్రజలు కాబట్టి దేవునికి మొరపెట్టండి, ఆయన మిమ్మల్ని రక్షిస్తాడు. వేటగాని ఉరిలో నుండి ఆయన రక్షిస్తాడు. శత్రువు ఒక దారి గుండా వస్తుంటే 7 దారుల గుండా దేవుడు పారదోలేస్తాడు. ఆయనే తీర్పు తీర్చేది. పగ తీర్చుట నా పని అని దేవుడు చెప్తున్నాడు. తీర్పు తీర్చే దేవునికి మీరు అప్పచెప్పుకోండి. వాళ్ళకు మారు మనసు దయచేయమని దేవుణ్ణి అడగండి.
వాళ్ళ శోధన నుంచి, మిమ్మల్ని శోధిస్తున్న వాళ్ళ శోధన నుంచి విడిపించమని దేవునికి మొరపెట్టుకోండి. దేవుడు మీకు ఎప్పుడూ తోడుగా ఉండి నడిపిస్తాడు. బైబిల్ గ్రంథంలో యోసేపు అనే వ్యక్తిని మనం చూసినప్పుడు యోసేపు తన అన్నల్ని క్షమిస్తాడు. యోసేపు అన్నయ్యలు యోసేపుకు ఎంతో అన్యాయం చేస్తారు, యోసేపుకు కీడు తలపెడతారు. కానీ యోసేపు ఒకానొక రోజున పెద్దవాడైనప్పుడు గొప్ప గొప్పగా పరాయి దేశంలో నుండి అక్కడ గొప్ప స్థితిలో ప్రధానమంత్రి అయినప్పుడు దేవుడు తన్ని ప్రధానమంత్రి చేస్తాడు. ప్రధానమంత్రి అయినప్పుడు కరువు వచ్చి తన అన్నలు తన తమ్ముడి దగ్గరికే వచ్చినప్పుడు తన అన్నల్ని యోసేపు క్షమిస్తాడు. దేవుడు మన మంచి కోసమే చేశాడు ఇదంతా అని సమాధానపడతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సమాధానపడే హృదయంతో మనం నడిపించబడాలి. సమాధానపరచువారు ధన్యులు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. వారు దేవుని మహిమను చూచెదరు. సమాధానపడండి, దేవుని మహిమను చూడండి, దేవుని గొప్ప కార్యాలు చూడండి. ప్రతి కీడు వెనకాల దేవుడు గొప్ప మేలు దాచి ఉంచాడు. యోసేపుకు తన అన్నలు కీడు తలపెట్టారు, గుంటలో పడేశారు, పరాయి దేశానికి అమ్మివేశారు. ఆ యొక్క చిన్నతనంలో యోసేపు ఎంత శోధన అనుభవించి ఉంటాడు. ఆ కీడు వెనకాలే దేవుడు గొప్ప మేలు దాచించాడు. గొప్పగా యోసేపును ఆశీర్వదించి ఉన్నత స్థితిలో యోసేపును దేవుడు పెట్టాడు. ఈ రోజున మీకు కూడా యోసేపుకు తోడుగా ఉన్న దేవుడు మీకు తోడుగా ఉంటాడు, మిమ్మల్ని గొప్ప చేస్తాడు. దేవుని యథార్థ మార్గాల్లో నడుచుకోండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి, నెమ్మది కలిగి ఉండండి, సమాధానం కలిగి ఉండండి. మీకున్న ఇబ్బందులను బట్టి, సమస్యలను బట్టి దేవునికి ప్రార్థన చేసుకోండి. ఆయనే మిమ్మల్ని రక్షించి కాపాడుతాడు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు ధైర్యపరిచి, బలపరిచి, దీవించి, ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమెన్. God bless you.